Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురుచూస్తున్న శుభవార్త ఒకటి అందడం వల్ల మీరు సంతోషంగా ఎగిరి గంకుంభేస్తారు మరియు మీ మిత్రులకి పార్టీ ఇస్తారు. మొత్తానికి ఈరోజు జాలిగా గడుపుతారు. కానీ ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. స్నేహికుంభతో సమయం గడుపుతారు. కార్యాలయంలో మెరుగైన పనితీరు కనబరుస్తారు. పారిశ్రామిక ప్రయత్నాలలో ఊపందుకుంటుంది. అందరినీ వెంట తీసుకెళ్తారు. నిర్ణయం తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. కార్యాచరణను పెంచుతుంది. సమయం మెరుగుపడుతుంది. పని విషయాల్లో ఉత్సాహంగా ఉంటారు. భూమి నిర్మాణ వ్యవహారాలు ఊపందుకుంటాయి. స్థిరత్వం బలపడుతుంది. కార్యాచరణ కొనసాగుతుంది. ఉదారంగా వ్యవహరిస్తారు. దాంపత్యంలో మధురం పెరుగుతుంది. అందరినీ వెంట తీసుకుని ముందుకు సాగుతా. గ్రూప్ వర్క్ పట్ల ఆసక్తి పెరుగుతుంది. వివిధ వ్యవహారాలు వేగవంతమవుతాయి. ఆర్థిక ప్రయోజనాలు, పని పనితీరు బాగుంటుంది. విజయం సాధించిన అనుభూతి ఉంటుంది. విశేషమైన ప్రయత్నాలను నిర్వహిస్తారు. ప్రతిభ మెరుగుపడుతుంది. ఏకాగ్రత పెరుగుతుంది. పెద్దల మాటలను శ్రద్ధగా వింటారు. పెండింగ్లో ఉన్న పనుల్లో వేగం పెంచనున్నారు. వ్యవస్థపై నమ్మకం ఉంటుంది. నిబంధనలను గౌరవిస్తాం. ఆదాయ వనరులు పెరుగుతాయి. అందరినీ కనెక్ట్ చేయడంలో విజయం సాధిస్తారు. భాగస్వామ్య ప్రయోజనాలు మెరుగవుతాయి. వృత్తి వ్యవహారాలు వేగం పుంజుకుంటాయి. ఒప్పందాలలో కార్యాచరణ ఉంటుంది. అనుకూలంగా ప్రతిపాదనలు చేస్తారు. నమ్మకం అలాగే ఉంటుంది. డొట్ ప్రేమ స్నేహం కుటుంబంలో సంతోషాన్ని కాపాడుతుంది. ప్రతిచోటా ఆనందం మరియు ఆనందం ఉంటుంది. కుటుంబ సభ్యులు ప్రోత్సహిస్తారు. వివాహంపై ప్రభావం చూపుతుంది. ప్రేమ ఆప్యాయతలకు అవకాశాలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యక్వృశ్చికను కలుస్తారు. స్నేహివృశ్చికు సంబంధాలలో మాధుర్యాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారు సంతోషంగా ఉంటారు. భావబలం ఉంటుంది. స్నేహం దగ్గరగా ఉంటుంది. డొట్ ఆరోగ్యం, వివిధ విషయాలు క్రమబద్ధీకరించబడతాయి. సంప్రదింపులు మెరుగ్గా ఉంటాయి. గౌరవం మరియు గోప్యతను కాపాడుతుంది. బాధ్యత వహించు. మీ జీవనశైలిలో జాగ్రత్తగా ఉండండి. స్వీయ నియంత్రణను పెంచుకోండి. ఆరోగ్యం బాగుంటుంది. డొట్ మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరిబిక్కిరి అయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీయవచ్చును. ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది. అయినప్పటికీ మీరు మీతి ఖర్చులు లేక అనవసర ఖర్చులపై శ్రద్ధ కలిగి ఉండాలి. వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గరివారు సమస్యలను సృష్టించవచ్చును. మీ కలల రాణిని, స్వప్న సుందరిని ఈరోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కలవగానే కళ్ళు సంతోషంతో చమక్కుమంటాయి. గుండె వేగంగా కొట్టుకుంటుంది.
మీలో విశ్వాసం పెరుగుతోంది, అభివృద్ధి కానవస్తోంది. కొన్ని అనివార్య కారణముల వలన కార్యాలయాల్లో మీరు విచారానికి గురవుతారు. దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు. డొట్ మీ శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడడానికి, ఆనందించడానికి అవకాశమున్నది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థికాభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. మీరు ప్రేమించే వారితో వచ్చిన అపార్థాలు తొలగిపోతాయి. క్రొత్తగా ప్రేమబంధం ఏర్పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. అయినా కానీ మీ వ్యక్తిగతం మరియు విశ్వసనీయత వివరాలను బయలుపరచవద్దు. మీ భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. వ్యాపార రంగంలోని వారికి అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థల ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెంచుకునేందుకు ప్రయత్నిస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో సన్నిహివృశ్చిక నుంచి ఒత్తిడి ఎదురయ్యే అవకాశం ఉంది. రక్షణ, న్యాయ, బోధన, ఆడిటింగ్, ప్రకటనలు, ట్రావెల్ రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహకరమైన రోజు. లక్కీ సంఖ్య పదిహేను, లక్కీ కలర్ ఎరుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.